ఇప్పుడు జగన్ గారి ధోరణి, ఆయన రాజకీయంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు లేదంటే పనులు చూస్తూ ఉంటే ఎలిక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కానీ తెలుపు రాదు అన్న చందంగా ఉంది. ఐదేళ్లు పరిపాలన చేయడానికి ప్రజలు అవకాశం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో chandrababu నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని కాదని, ఆయన పరిపాలన సరిగా లేదని, మరి ఆ తరుణంలో ఈయన బాగా చేస్తాడని చెప్పి చేస్తాను, మా నాన్నగారిలాగా వైఎస్ఆర్ గారిలాగా చేస్తాను, మంచి పాలన అందిస్తాను, అన్ని వర్గాలకి మంచి చేస్తాను అని చెప్తే ప్రజలు ఇచ్చారు, బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. కర్నూలు చావుకి వెయ్యి కారణాలు అన్నట్టుగా వైసీపీ జ అన్ని నూట యాభై ఒక్క సీట్లు సాధించడంలో ఆయన పాదయాత్ర, జగన్ గారి పాదయాత్రతో పాటు వాళ్ళ అమ్మగారు బైబిల్ పట్టుకొని తిరగడం కావచ్చు, మరి షర్మిల గారు కూడా ఆయన జగన్ గారు జైలు పాలైనప్పుడు అన్నయ్య వదిలిన బాణం అని చెప్పి ఆమె తిరగటం కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, సామాజిక వర్గం మీద ఉన్న వ్యతిరేకత, అనేక అంశాలు కలిసినాయి. మంచి ఓవరాల్గా అయితే మా నాన్నగారికి మించి నేను చేస్తానని చెప్పి ఆయన భరోసా ఇవ్వటం, పాదయాత్ర చేయటం, ప్రజలను చూశాడు కాబట్టి వైఎస్ఆర్ లాగే మారతాడేమో, పాదయాత్రతో మారు మనసు పొంది మంచి పాలన అందిస్తాడేమో, డబ్బులు ఇంకా వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు బాగా సంపాదించుకున్నాడు కదా, ఇక పరిపాలన పరంగా కేసులు అయ్యి వస్తున్నాయి, మంచి పాలన చేసి ప్రజల మనసు గెలుస్తున్నాడని అనుకుంటే అట్లా అధికారం ఇచ్చారు. ఇస్తే ఏం చేశారు? ఐదేళ్లలో వణుకు పుట్టించారు. ఆ పేరు వైసీపీ అంటేనే, జగన్ పేరు వింటేనే అట్లా గజ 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 వణికిపోయేలాగా ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు, ఏపీ ప్రజలు అట్లా అట్లా పరిపాలన చేశారు. గెలుపోవటంలో ఏ పార్టీకైనా సాధారణంగా ఉంటాయి. ఐదేళ్ళు పరిపాలన చేసి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చిన పార్టీకి కనీసం తర్వాత ఎన్నికలు జరిగితే ఓటమి ఎదురైతే గెలుపు దగ్గరకు వచ్చి ఓడిపోవటం ఉండాలి, మంచి పరిపాలన చేసి ఉంటే. మరి ఎందుకు కనీసం ప్రతిపక్ష నాయకుడిగా ఉండటానికి కూడా ఆంధ్ర ప్రజలు వైసీపీ బాస్ జగన్ గారిని అంగీకరించలేదు? అది ఆయనకు అర్థం కావట్లా. కింద పడ్డా నాదే పది పై చేయి అను అనే విధంగా ఓడిపోయినప్పుడు ఆ ఫలితాలు చూసినప్పుడు హిమాలయాలకు వెళ్ళాలని చెప్పి అనిపిద్దాం అనిపించింది, కానీ నాకు ఓటేసిన వాళ్ళ కోసం నేను ఉన్నాను అని చెప్పి అనడం జరిగింది. ఆ తర్వాత మరి ఈ తెలుగుదేశం కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చేసరికి ఈవీఎంల మీద తోద్దామని చూశారు, ఏది ఓటమిని. ఇక అప్పుడు అది ఇది కాకుండా ఇక మరి ఆయనకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు అదంతా ఆయన ఘనతగా, జగన్ గారి ఘనత, ఆయన గొప్పతనంగా ఆయన ఫేస్ చూసే ఓట్లు వేశారు అని చెప్పి చెప్పుకున్న పరిస్థితి ఉంది. మరి పరిపాలన ఏంటో చూశారు, ఆయన ఆలోచన ధోరణి ఏంటో చూశారు, వ్యవస్థలన్నీ కొల్లబొడిశారు.
పోలీస్ పవర్ని అధికారంలో తీసుకొని ఇప్పుడు అడ్డగోలుగా వ్యవహరించారు. ఐఏఎస్లు ఐపీఎస్లు అని లేదు, ఏమి లేదు. జిల్లాల వారీగా పంచుకున్నారు వైసీపీ నాయకులు, ఆయన సామాజిక వర్గం వాళ్ళు అందరూ. ఇప్పుడు మదనపల్లిలో జరిగిన ఆ సంఘటన ఆఫీస్ ఆఫీస్నే తగలబెట్టారు. మరి దాని వెనక నిజంగా పెద్దిరెడ్డి గారు లేరు అంటే ఎవరు నమ్ముతారు? ఆయన చేసిన భూ కబ్జాలు, ఆయన చేసిన మామూలు ఉన్నాయి వ్యవహారాలు. సరే, అది ఎంక్వైరీలో తేలిద్ది, చివరికి తప్పించుకోలేరు. కర్మ రిటర్న్స్. వ్యవస్థనే ప్రకృతిని దోచేసుకుందామని అనుకుంటే ఎంత లావాళ్ళైనా సరే తప్పించుకోలేరు. ప్రకృతి శిక్షిస్తుంది, అది మాత్రం నమ్మాలి. అవి జరుగుతున్నది ఎవరికైనా కూడా. మరి ఇప్పుడు గవర్నర్ ప్రసంగం జరుగుతుంటే దాన్ని దాన్ని గో ఇది చేసి ధర్నా చేసేసి సేవ్ డెమోక్రసీ అంటూ దెయ్యాలే వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఆ ఆ మాటలు జగన్ గారు పలుకుతూ ఉంటే సేవ్ డెమోక్రసీ అంట. మరి రెండు నెలల్లోనే ఏమైపోయిందో? ఐదేళ్ళు ఆయన ఆయన పాలనలో నింపిన మరి పాములు చాలా ఉన్నాయి కదా, విషపాములు, కోబ్రాలు, అవన్నీ ఇప్పట్లో అయితాయా? ఎక్కడికక్కడ విధ్వంసం చేసి పెట్టారు. అది ఇప్పటికి కోలుకునే పరిస్థితి ఉందా? ఇదంతా రాజకీయంగా జరిగినటువంటి పరిణామాలే, వ్యక్తిగతంగా అనేది ఇంకా వేరు. వాళ్ళ బాబాయిని దారుణంగా మరి హత్య చేసిన హత్య జరిగితే సిబిఐ ఎంక్వైరీ వేయకుండా మరి దానికోసం ఢిల్లీలోకి వెళ్ళి ధర్నా చేద్దామని ఎప్పుడైనా చేశారా? నిజంగా సొంత బాబాయి వైఎస్ఆర్కి ఆయన అంటే తమ్ముడంటే ఎంతో ప్రేమ, మరి ఆయన గురించి ఎప్పుడు ఏం మాట్లాడలేదు. మరి ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అవినాష్ రెడ్డిని దగ్గర పెట్టుకొని కాపాడుకున్నాడు ఎందుకు? ఇప్పుడు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తారంట, ఏపీలో అరాచక పాలన నడుస్తుందట. మరి ఇది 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 రాజకీయ చాణక్యం అనుకోవాలా జగన్ గారిది? అంటే ఆ ఘోర పరాజయాన్ని తట్టుకోలేక మరి మానసికంగా ఇదైపోయి ఏం చేస్తున్నాడో ఆయనకే అర్థం కావట్లేదా అనేది కూడా తెలియాలి. మానసిక శాస్త్రవేత్తలు స్పందించాలి ముఖ్యంగా. ఎందుకంటే ఆయన ఎవరి మాట వినడం, ఎవరు చెప్పినా వినడం. మరి ఇంట్లో ఆయన సతీమణి గారు చెప్పింది వింటారనే ఒక ఆరోపణ ఉంది, భారతీయ గారు చెప్పింది. మరి ఇప్పుడు అది కూడా ఆయన చెప్పి ఆమె చెప్పింది కూడా వింటుండో లేదు. మరి ఆమన్నా మంచి మాటలు చెప్పాలని చెప్పి కోరుకుందాం. ఎందుకంటే ఓటమి ఎదురైంది, అది మామూలు ఓటమి కూడా కాదు. ప్రజలకు ఏదో బిచ్చం వేసినట్టుగా కొన్ని స్కీములు పెట్టి వేసేసి అదే డెవలప్మెంట్ అనుకోండి, నేను రోడ్లు వేయను, ఉద్యోగాలు ఇయ్యను, పరిశ్రమలు తీసుకురాను, అసలు నాకు సంబంధం లేని వ్యవహారం, అది నా వల్ల కాదు, మేము మాత్రం ప్రకృతి వనరులన్నీ పంచుకుంటాం, దోచుకుంటాం, వేల సంవత్సరాలకి సరిపడా మా వాళ్ళే రాజ్యం వెళ్ళాలి, అధికారం మాకే ఉండాలి, రాష్ట్రం ఎక్కడైనా పోని ప్రకృతి ఏమైనా కానీ నాకు ఉండాలి పవరు, మిగిలిన వాళ్ళందరినీ వేసేయాలి అంతే. గొడ్డలతో వేసేస్తావా, ఇంకో దాంతో వేసేస్తావా, పోలీసులు వినకపోతే ఇదే వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోవడం. పోలీసు వ్యవస్థని వ్యవస్థల్ని ప్రభుత్వ వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేసి అంతా సర్వనాశనం చేసింది ఎవరు ఈ ఐదేళ్లలో? మామూలుగా పరిపాలన చేసుంటే అదే ప్రతిపక్ష హోదా కూడా ఎందుకు కోల్పోతారు జగన్ గారు? ఇప్పుడు ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేస్తారంట, అసెంబ్లీలో అది జరుగుతుంటే ఏదో రకంగా అసెంబ్లీ నుంచి బయటికి వెళ్ళాలి, ఇక్కడ ఉండకూడదు, అదంతా వాళ్ళ మీద దోసేయాలి, వాళ్ళు మమ్మల్ని అప్పుడు మాదిరి ఏది రెండు వేల పద్నాలుగులో మాదిరి చేద్దామని చెప్పి అనుకుంటుండు. అప్పుడంటే పరిపాలన చూడలేదు, ఇప్పుడు మీ పరిపాలన చూశారు జగన్ గారు. మీరు ఊరికే ప్రజలే ఆలోచనకు ధోరణికి భిన్నంగా వెళ్తూ ఉన్నారు, కేడర్ ఆలోచనకు భిన్నంగా వెళ్తూ ఉన్నారు. మీకు ఇది ఎప్పటికీ కూడా విజయాన్ని చేకూర్చలేదు. ప్రజలకు కనెక్ట్ అవ్వాలి, కేడర్కి కనెక్ట్ అవ్వాలి. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోకుండా నాకు నేను ఏదనుకుంటే దాన్నే ప్రజల మీద రుద్దేద్దాం ఏదో ఒక రకంగా అని అనుకుంటే ప్రజలు అప్రమత్తమయ్యారు. మధ్యతరగతి మేల్కొంది దేశవ్యాప్తంగా, గ్రామీణ ప్రజలు కాదు. ఏదో కొద్దిగా ఫ్రీ స్కీములు పెట్టేస్తే మాకు ఇటువంటి ఆయన అయితేనే మళ్ళీ రావాలని కోరుకోవడానికి మధ్యతరగతి మేలుకుంది, చదువుకున్న వాళ్ళు మేలుకున్నారు, న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈ వర్గాల సైకాలజీని అర్థం చేసుకోకుండా ఏదో ఒకటి ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పేసి ఇంకా వాళ్ళని ఏదో చేద్దామని అనుకుంటే ప్రజలు ఇంకా గమనిస్తున్నారు, ఎప్పుడు గమనిస్తూనే ఉంటారు. ఇంకా ఈయన మైండ్ మారలేదు, అదే తరహాలో ఉన్నాడు, ఈయన అసలు అసలు ఈయన రాజకీయాలకు పనికిరాడు అని అనుకునే విధంగా మీ చర్యలు మీరే చేసుకుంటుండ్రు. సో మొత్తం మీద అయితే సేవ్ డెమోక్రసీ అనటం, ద ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తాం అంటే జాతీయ స్థాయిలో ఏదో ఆంధ్రాలో జరిగిపోతుంది, అక్కడ అసలు అరాచక పాలన నడుస్తుంది, రాష్ట్రపతి పాలన అంట. దాన్ని ఉద్దేశించి ఇప్పుడు షర్మిల గారు చేసినటువంటి కాంగ్రెస్ అధ్యక్షురాలు ఏపీ ఆమె చేసిన స్టేట్మెంట్, అంటే జగన్ గారు చెల్లెలు చేసిన స్టేట్మెంటు కూడా మనం ఆలోచించాలి, అసలు నువ్వు మనిషివేనా అని. మరి ఇప్పుడు సొంత తల్లి ఇప్పుడు ఆ రోజు వైఎస్ఆర్ అది జయంతి రోజున అంతే ఆమె పట్ల కూడా ఒక కక్షపూరితమైనటువంటి ధోరణే. పవరు, అధికారం, డబ్బు, పవరు, అధికా పవరు మనీ, పవర్ మనీ, ఈ రెండే ఆయనకి, ఇంక వేరే ఏం అవసరంలా. డెవలప్మెంట్ కాన్సెప్ట్లు అవసరం లేదు, వేరే ఏం అవసరం లేదు, ఇంతే ఎదురు తిరిగితే వేసేయడం ఇదే. అంటే అసలు దారుణాతి దారుణమైనటువంటి ఆలోచన ధోరణి కలిగినటువంటి ఆయన రాజకీయాల్లో ఉండడం అనేది అది ఎంతవరకు అది అది ఆల్రెడీ ప్రమాదం అని చెప్పి ఏపీ ప్రజలైతే తేల్చేశారు. అయినా కూడా ఆయన ఏమి మారుతాడేమో అని చూస్తారు ప్రజలు, ఛాన్స్ ఇస్తారు, ఓడగొడతారు, మళ్ళీ చేంజ్ అవుతాడేమో అని చూస్తారు. మార్చుకుంటే మళ్ళీ అవకాశం ఉంటుంది ఎవరికైనా రాజకీయాల్లో. కానీ నేను మారను, ఇంతకంటే దారుణంగా తయారవుతున్నా అని చెప్పి ఆయనే చెప్పుకుంటూ ఉన్నారు. సో ఇది మనకి మొత్తం మీద ఆయన అయితే బెంబేలు ఎత్తిస్తుండవు కూటమిని. అంటే ఆయన ఉద్దేశం ప్రకారం జగన్ గారు ఇంకా షేక్ ఆడించాలి వీళ్ళని, ఇంకా మనం ఆ అబద్ధాలైనా ఏదన్నా సరే గట్టిగా చెప్పేసుకుంటూ వెళ్ళిపోవాలి, అమ్మ తోడు అడ్డంగా వెళ్ళిపోదాం అనే వెర్షన్లో వెళ్తూ ఉన్నారు. మీరు అవి చేసినంత మాత్రాన ఏమీ ప్రయోజనం ఉండదు జగన్ గారు, అది గమనించాలి. వ్యూహాత్మకంగా ఓర్పుతో చిత్తశుద్ధితో ప్రజలకి కనెక్ట్ అయితేనే ప్రజలు ఆలోచిస్తారు మీ పార్టీ గురించి, మీ గురించి. లేకపోతే ఇంతే.